యెషయా గ్రంథము అధ్యాయము 50 పరిశుద్ధ వచనములు 5 నుండి 9 వరకు. ప్రభువైన దేవుడు నాకు జ్ఞానమును దయచేసెను, నేను ఆయనకు అడ్డు చెప్పలేదు, ఆయన మాట పెడచెవిని పెట్టలేదు. నన్ను మోదు వారికి నేను నా వీపును అప్పగించి తిని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగి వేయుచుండగా నేను ఊరకుంటిని. నా మొగము మీద ఉమ్మివేసి నన్ను అవమానించుచుండగా నేను నా మొగమును దాచుకొనలేదు. ప్రభువైన దేవుడు నన్ను ఆదుకొనుగాక. వారు కలిగించు అవమానములు నన్ను బాధింపజాలవు. నేను నా మొగమును చెక్కుముక్కి రాయివలే గట్టి చేసి కొంటిని. నేను నగుబాట్లు తెచ్చుకోనని నాకు తెలియును. నన్ను నీతిమంతునిగా ఎంచువాడు నా ప్రక్కనేయున్నాడు. నా మీద ఎవడైనా నేరము మోప తలచినచో అతడును నేనును కలిసి న్యాయస్థానమునకు పోయెదము. నా ప్రత్యర్థి తన అభియోగమును రుజువు చేయునుగాక. ప్రభువైన దేవుడు నాకు తోడ్పడును. నేను దోషినని నిరూపింపగల వాడెవడు? నా ప్రత్యర్థులు చిమటలు కొట్టిన బట్టవలే క్షీణింతురు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. యాకోబు పత్రిక అధ్యాయము 2 పరిశుద్ధ వచనములు 14 నుండి 18 వరకు. నా సోదరులారా, ఏ వ్యక్తి అయినను నాకు విశ్వాసము ఉన్నది అని చెప్పుకొనినచో తన చేతులు దానిని నిరూపింపకున్న ఎడల దాని వలన ప్రయోజనమేమి? ఆ విశ్వాసము అతనిని రక్షింపగలదా?
కూడుగుడ్డల కొరకు ఏ సోదరుడైనా లేక సోదరి అయినా అలమటించుచున్నచో వారి జీవితావసరములను తీర్పక సమాధానముగా వెళ్ళుడు, చలి కాచుకొనుడు, తృప్తి పొందుడని మీలో ఎవడైనా పలికిన ఎడల ప్రయోజనమేమి? కనుక దానిని అనుసరించి పనులొనర్పబడనిచో క్రియలు లేని విశ్వాసము నిర్జీవమే. కానీ నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి అని ఎవరైనా పలికినచో దానికి సమాధానము ఇది: క్రియలు లేకుండా నీ విశ్వాసము ఎట్లుండగలదో నాకు తెలియచెప్పుము. నా విశ్వాసము ఎట్టిదో నా క్రియల ద్వారా నేను నీకు ప్రదర్శింతును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. మార్కు సువార్త అధ్యాయము 8 పరిశుద్ధ వచనములు 27 నుండి 35 వరకు. యేసు శిష్యులతో కైసరయా ఫిలిప్పు ప్రాంతమునకు వెళ్ళొచ్చు మార్గమధ్యమున ప్రజలు నేను ఎవరినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు వారు కొందరు స్నాపకుడగు యోహాను అనియు, మరికొందరు ఏలియా అనియు, లేదా మరి యొక్క ప్రవక్త అనియు చెప్పుకొనుచున్నారు అనిరి. అప్పుడు యేసు మరి నన్ను గూర్చి మీరు ఏమనుకొనుచున్నారు అని వారిని ప్రశ్నింపగా, పేతురు నీవు క్రీస్తువు అని ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా ఆయన తాను ఎవరైనది ఇతరులకు తెలుపరాదని వారిని ఆదేశించెను. యేసు శిష్యులకు మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యమని ఉపదేశించి వారికి ఈ విషయమును తేట తెల్లము చేసెను. అంతటా పేతురు ఆయనను ప్రక్కకు తీసుకొని పోయి అటుల పలుకరాదు అని వారింపసాగెను.
యేసు శిష్యుల వైపు తిరిగి పేతురును చూచి, సైతాను, నీవు నా వెనుకకు పొమ్ము, నీ భావములు మనుష్యులకు సంబంధించినవే కాని దేవునికి సంబంధించినవి కావు అనెను. అంతట యేసు జనసమూహములను శిష్యులను చేరపిలిచి, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను మోసికొని నన్ను అనుసరింపవలయును. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము నా సువార్త నిమిత్తము తన ప్రాణమును దారపోయువాడు దానిని దక్కించుకొనును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.